జై దుర్గా, జై జై దుర్గా. సత్యవేడు గ్రామంలో శ్రీ కళ్యాణ వీరభద్ర స్వామి ఆలయంలో సర్వమంగళాదేవి అమ్మవారికి ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా శరన్నవరాత్రులు విజయదశమి సందర్భంగా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు పసుపు కొమ్ముల అలంకరణలో బ్రహ్మాండంగా అలంకరించుకొని మా సత్యవేడు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ విజయదశమి నవరాత్రుల సందర్భంగా భక్తులందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించి కృపాకటాక్షాలు పొందగలరని ఆశిస్తున్నాము.
లలితా మాతా శంభుప్రియా జగతికి మూలం నీవమ్మా, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. లలితా మాతా శంభుప్రియా జగతికి మూలం నీవమ్మా, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప, చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరిగా హంసవాహనారూఢిణిగా వేదమాతవై వచ్చితివి. లలితామాతా శంభుప్రియా జగతికి మూలం నీవమ్మా, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి.